అందరికీ నమస్కారం. ఈరోజు గ్రూప్ ఫోర్ ఎగ్జామ్ అయిపోయింది, సర్టిఫికెట్ల వెరిఫికేషన్ అయిపోయింది. అయినా కానీ ఇయాటి వరకు అపాయింట్మెంట్ జరుగుతలేవు. ముఖ్యంగా ఇందులో అంటే ఎవరైతే విల్లింగ్ లేరో, అంటే మాకు ఈ జాబ్ వద్దు అని అనే వాళ్ళు ఈ రోజు వరకు వాళ్ళకి పిలుస్తలేరు. ఎందుకంటే ఇందులో బ్యాక్లాగ్ పోస్టులు మిగిల్చినవి మళ్ళీ వచ్చే రోజులలో క్యా క్యారీ ఫార్వర్డ్ చేసే ఆ ప్రయత్నం జరుగుతుంది. కానీ ఇప్పుడే అన్నీ నింపే ప్రయత్నం చేస్తే నిరుద్యోగులకు లాభదాయకంగా ఉండేది. ఇది వచ్చేసి notification number nineteen oblique two thousand twenty two group four సంబంధించిన ఉద్యోగాల ఇది one is to three G R L లిస్ట్లో ఉన్న అభ్యర్థుల మరి వాళ్ళు ఎప్పటికెల్లో విన్నవించుకుంటా ఉన్నారు. వాళ్ళు ఏమంటున్నారంటే గ్రూప్ ఫోర్ కంటే పైన స్థాయిలో ఉద్యోగం వచ్చిన అభ్యర్థులు అన్విల్లింగ్ ఆప్షన్ ఇవ్వాలని, దాని దాని ద్వారా బ్లా బ్యాక్లాగ్ కాకుండా భర్తీ చేయట చేయడానికి వీలుగా ఉంటుంది. దాదాపు అందరు కూడా అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. ఇందులో ఏఈల వివ వివిధ డిపార్ట్మెంట్లో ఉన్న ఏఈ పోస్టు ఎనిమిది వందల ముప్పై మూడు, ఏఈ ఏఈ పదిహేను వందల నలభై పోస్టులు అన్ని డిపార్ట్మెంట్లు కలిపి, జూనియర్ లెక్చరర్లు పదమూడు వందల తొంభై రెండు, హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్లు ఐదు వందల ఎనభై ఒకటి, పాలిటెక్నిక్ లెక్చరర్లు రెండు వందల నలభై ఏడు, అగ్రికల్చర్ ఆఫీసర్ నూట నలభై ఎనిమిది, టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ నూట డెబ్బై ఐదు, అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ నూట పదమూడు, అకౌంట్ ఆఫీసర్ డెబ్బై ఎనిమిది, డిఏఓ యాభై మూడు, ఇంకా ఎక్సైజ్ కానిస్టేబుళ్ళు, ఫైర్ కానిస్టేబుళ్ళు, ఎక్సైజ్ కానిస్టేబుల్ వచ్చి ఆరు వందల పదహారు, సబ్ ఇన్స్పెక్టర్ వచ్చి ఆరు వందల పదహారు ఆరు వందల పద్నాలుగు, ఫైర్ కానిస్టేబుల్ ఆరు వందల పది, ట్రాన్స్పోర్ట్ కానిస్టేబుల్ అరవై అరవై మూడు, సివిల్ కానిస్టేబుళ్ళు నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఐదు పోస్టులు. దీని వలన చాలా పోస్టులు బ్యాక్లాగ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వీళ్ళు వీళ్ళు విన్నవించుకుని ఏంటంటే ఒక్క పోస్ట్ కూడా బ్యాక్లాగ్ కాకుండా వీళ్ళు నింపాలని చెప్పేసి, దానికోసం ఏది అన్విల్లింగ్ ఎవరికైతే వద్దనుకుంటున్నారో వాళ్ళు అన్విల్లింగ్ ఇవ్వాలని చెప్పేసి కోరుతుండ్రు. అంతేకాకుండా group four four one is to ఫోర్ల ranking లిస్ట్లో సెలెక్ట్ అయిన అభ్యర్థులు వీళ్ళ సర్టిఫికెట్లు కూడా వెరిఫికేషన్ అయిపోయింది. దాని ద్వారా ఈరోజు TGPSC ద్వారా రెండు వేల ఇరవై రెండు సంవత్సరం ఇప్పటివరకు వివిధ రకాల ఉద్యోగ నోటిఫికేషన్లు TGPSC ద్వారా వెలువడ్డాయి. ఇట్టి ఉద్యోగాలకు తెలంగాణ రాష్ట్రంలో పది లక్షల మంది నిరుద్యోగులు సన్నద్ధమవుతున్నారు. వీటి కోసమే ఒకేసారి పదుల సంఖ్యలో ఉద్యోగ నోటిఫికేషన్లు ఇవ్వడం వల్ల group four one is to three జిఆర్ఎల్లో select అయిన చాలామంది అభ్యర్థులు వేరే ఇతర పై స్థాయి ఉద్యోగ నోటిఫికేషన్లో one is to one provisional selection లిస్టులో సెలెక్ట్ అయినారు. అందువల్ల గ్రూప్ ఫోర్ సర్వీస్లో చాలామంది జాయిన్ అయ్యే అవకాశాలు లేవు. కాబట్టి ఇందులో బ్యాక్లాగ్ పోస్టు మిగిలే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వారు దీన్ని వన్ is to ర్యాంక్లో ఉన్న చాలామంది ఉన్నారు. కాబట్టి ఒకసారి అన్ని అన్విల్లింగ్ ఆప్షన్ పెడితే ఇలా చాలామందికి కూడా ఉపయోగపడతాయి అని చెప్పేసి అందులో అభ్యర్థులు గ్రూప్ ఫోర్ అభ్యర్థులు భావిస్తున్నారు. అంతేకాకుండా మరి ఇటీవల జరిగినటువంటి దీంట్లో దాదాపు ఏ ఏఈ సెలెక్షన్ అయినా కూడా చాలామంది రిపోర్ట్ చేయలేదంట. చాలామంది రిపోర్ట్ చేయలే, చాలామంది కూడా ఇదైందంట. డౌన్ మెరిట్ లిస్ట్లో ఉన్నదాన్ని నింపితే ఈరోజు సుప్రీంకోర్టు ఆర్డర్ ఉన్నా కానీ ఆర్డర్కు వ్యతిరేకంగా TGPSC రిలింక్విష్మెంట్ పాటించకపోవడంతో దాని దాని ద్వారా కూడా ఈరోజు గురుకులంలో దాదాపు మూడు వేల పోస్టులు ఈరోజు బ్యాక్లాగ్ పోస్టులు లెక్క మిగిలిపోయినాయి. అంటే వచ్చే రోజులలో జాబ్ క్యాలెండర్లో ఇవి చూపించడానికి ఇప్పుడు చూపించిండ్రు, ఇవి భర్తీలే కాబట్టి మళ్ళీ వచ్చే ఏది ఉద్యోగ సంవత్సరంలో జాబ్ క్యాలెండర్లో ఇవి చూపిస్తే మరి నిరుద్యోగులు పెద్ద ఎత్తున నష్టపోయే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి నిరుద్యోగులు భావిస్తున్నారు. ముఖ్యంగా గ్రూప్ ఫోర్ అభ్యర్థులు భావిస్తున్నారు. కాబట్టి ప్రభుత్వం వెంటనే ఇందులో మీరు ఆప్షన్ పెట్టాలని చెప్పి కోరుకుంటా ఉన్నా. ఏది గ్రూప్ ఫోర్లో అన్విల్లింగ్ ఆప్షన్ అంటే ఇంకా మంచి ఉద్యోగాలు వస్తే పోయేటోళ్ళు చాలా ఉన్నారు. ఇప్పుడు నేను కొన్ని నోటిఫికేషన్ కొన్ని పోస్టులు చదివినా కాబట్టి అందులో పై పై స్థాయిలో ఉన్న పోస్టులు ఇన్ని పడ్డాయి, అందులో పోయే అవకాశం చాలామందికి ఉంటాయి. కాబట్టి వెంటనే ప్రభుత్వం కలుగజేసుకొని ఇందులో మీరు ఉదాసీనంగా వ్యవహరించకుండా మరి గురుకులం పోస్టులు మిగిలిన తీరుగా, ఏఈ పోస్టులు మిగిలిన తీరుగా, ఏఈ పోస్టులు అయితే చాలా దారుణంగా మిగిలిపోయినాయి, మిగిలిన తీరుగా ఈ పోస్టు కూడా ఒక్క పోస్టు కూడా మిగలకుండా అన్ని పోస్టు ప్రతి పోస్టు నింపితేనే వాళ్ళకు లాభం. అట్లయితే వాళ్ళకి ఇదే ఇదైపోతుంది. ఆల్రెడీ నోట్ మన ఇది కంప్లీట్ అయిపోయింది. అందులో మీకు ఇగో ఏఈ పోస్టు ఎన్ని చాలా పోస్టులు మీ నగర లిస్టు మొత్తం ఉంది, సెలెక్ట్ అయిన list. List of the candidates who have been provisionally selected as A E vide notification twelve oblique twenty two cat department verification. ఇగో వాళ్ళ మొత్తం ఉన్నాయి దాదాపు పన్నెండు మంది. ఇందులో కూడా చాలామంది జాయిన్ అవుతలేరంట. కాబట్టి అది క్యారీ ఫార్వర్డ్ నెక్స్ట్ దానికి తీసుకపోకుండా ఇది ఇక్కడనే అయిపోయేటట్టుగా చూడాలని చెప్పేసి కోరుకుంటున్నా. కాబట్టి టీజీపీఎస్సీ వాళ్ళు మీరు వెంటనే చర్యలు తీసుకోవాలి. అన్విల్లింగ్ ఆప్షన్ ఖచ్చితంగా పెట్టాలి. పెడితే నిరుద్యోగులందరూ కూడా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి నా మనవి. అంతేకాకుండా ఈరోజు మీరు రెండు షెడ్యూల్ ప్రకటించారు. ఒకటి T G P S C schedule of written examination for recruitment to the post of group one, group two, group three services. అర్థమైందా? It is hereby informed that the group one services preliminary test is scheduled to be held on nine six two thousand twenty four. Further, the commission has decided to conduct the written exam for the group one main, group two and group three services recruitment. ఇది ఎప్పుడు? ఆరు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు హెల్డ్ ఆన్. ఆ రో ఆ రోజు అయిన దానికి, ఎగ్జామ్ అయిన దానికి వీళ్ళు seventh eighth August group two, group one, ఇగో ఇక్కడ గ్రూప్ త్రీ సర్వీసెస్కి వచ్చేసి seventeenth and eighteenth November two thousand twenty four Sunday. ఈ రోజు ఇది పెట్టిండ్రు, వెబ్ నోట్లో పెట్టింది ఇది. సేమ్ అదే రోజు అదే రోజు దీనికి కూడా ఉంది. All apply medical and health recruitment board వాళ్ళు సేమ్ పదిహేడు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు. ఏది? Nursing staff, nursing officer, nursing ఆయుష్ల, institute of preventive మెడిసిన్ల, ఎంఎన్జీల, వైద్య విధాన పరిషత్ల, డైరెక్టర్ ఆఫ్ పబ్లిక్ హెల్త్ల. సేమ్ అదే టైంలో ఇది కూడా పెట్టిండ్రు. కాబట్టి మేము గతంలోనే చాలామంది అవకాశాలు కోల్పోతూ ఉండ్రు, చాలామందికి వస్తలేవు. కాబట్టి మీరు ఒక ఎగ్జామ్ పెడుతున్నప్పుడు ఆ ఎగ్జామ్ రెండు కూడా ల్యాబ్స్ ఒక ఏది కొలీడ్ కాకుండా కొలీడ్ కాకుండా దానికి దీనికి మినిమం ఒక నెల రోజులన్న టైం ఉండేటట్టుగా మీ నోటిఫికేషన్. ఇవి రెండు రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వ ఎగ్జామ్ కాదు, ఇవి రాష్ట్ర ప్రభుత్వం అయినప్పుడు మీరు రెండింటికి కూడా కొలీషన్ కాకుండా కొలీడ్ కాకుండా అవి ఇబ్బంది ఆస్పిరెంట్స్ ఇబ్బంది పడకుండా ప్రభుత్వం చర్యలు చేపడితే బాగుంటుంది అని అని కోరుకుంటా ఉన్నాం. కాబట్టి మీరు ఏ ఎగ్జామ్ కట్టినా పెట్టినా కానీ సెంట్రల్, స్టేటు ఇవి మళ్ళీ ఇవి మిగిలి వచ్చే జాబ్ క్యాలెండర్ వైజ్గా పెట్టుకుంటే బాగుండదు. కాబట్టి మీరు మీరు వేసిన ప్రతి నోటిఫికేషన్, ప్రతి పోస్ట్ కూడా నింపేటట్టుగా మీరు చూసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు.